ఒక మహనీయుడికి జన్మనివ్వాలన్నా, వైద్యుడికి జన్మనివ్వాలన్నా, రాజుకు జన్మనివ్వాలన్నా, పరమాత్మ పుట్టాలన్నా స్త్రీ గర్భమే కావాలి. కౌసల్య సుప్రజారామ అన్నారు, దేవకీనందన గోవింద అన్నారు. ఆఖరకు స్తంభము నృసింహస్వామి వారికి మాతగా నిలిచిందట. అందుకే స్తంభోద్భవాయ అని అన్నారు. అంటే ప్రకృతిలో ఎక్కడ పరమాత్మను ఉన్నా అదంతా మాతృస్వరూపమే. ఈరోజు మనం వింటున్నటువంటివి ఎక్కడా మాతృభావన అనేటువంటిది మనకు కనపడట్లేదు. మాతృభావన కంటే కూడా పైశాచిక భావనలు ఎక్కువ కనిపిస్తుంది. అందుకే పరమాత్మ ఒక క్రూరుడైనటువంటి వాడు ఎన్ని ఆలోచనలు చేసి ఒక క్రూరకర్మ చేస్తాడో వాడికంటే ఒక మెట్టు ఎక్కువగా ఆలోచన చేసి తను పుడతాడట. ఇది మనకు భాగవతం చెప్తున్నటువంటి మాట. ఇంతకాలం భారతదేశ వైభవం నిలబడటానికి కారణం గ్రంథంలో ఉన్నది బయట ఉన్నది, బయట ఉన్నది గ్రంథంలో. మళ్ళీ అందరిని నమ్మింపజేసేటువంటి ప్రయత్నము ఇంకొకటి చేస్తున్నాము అంటే అజ్ఞానాంధకారం పూర్తిగా వ్యాపించి ఉన్నది అంటానికి ఇంతకంటే ప్రమాణం ఇంకొకటి.